Hi, hello, నమస్తే, welcome to B V R T V official. మిత్రులరా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై ప్రముఖ సినీ నటుడు suman ప్రశంసల వర్షం కురిపించారు. చంద్రబాబు తన అనుభవంతో, దార్శనికతతో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించగలరని ఆయన దేశంలోనే నెంబర్ వన్ ముఖ్యమంత్రి అని అభిప్రాయపడ్డాడు. ఆయన ఒక మీడియాతో మాట్లాడుతూ ఈ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏంటంటే, చంద్రబాబు ఒక విజనరీ, ఎలాంటి సంక్షోభం వచ్చినా పరిష్కరి పరిష్కరించడానికి ఆయన సమర్థత ఉపయోగపడుతుంది. దేశంలోనే నెంబర్ వన్ సీఎం ఎవరంటే చంద్రబాబే. దెబ్బతిన్న రాష్ట్రాన్ని చక్కదిద్దాలంటే చంద్రబాబు వల్లే సాధ్యమవుతుంది. అందుకు ప్రజలు కూడా సహకరించాలి. ఆయనకు కొంత సమయం ఇవ్వాలి. ఏది ముందు చేయాలి, ఏది తర్వాత చేయాలి అనే ప్రాధాన్యతలు ఉంటాయి కదా. సో మనకు కావాల్సింది ఇప్పుడే జరగాలి అంటే కుదరదు. అందుకోసం వేచి చూడాలి అని suman అంటున్నారు. చంద్రబాబు గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. హైదరాబాద్ను ఆయన అభివృద్ధి చేసిన తీరు అందుకు నిదర్శనం. ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి, కేసీఆర్ వచ్చాడు, కాదంటం లేదు. కానీ హైటెక్ సిటీ, శంషాబాద్ ఎయిర్పోర్ట్ వంటి నిర్మాణాలతో ఒక ఆర్కిటెక్చర్ మ్యాప్ను ఏర్పాటు చేసింది మాత్రం చంద్రబాబే. ఇవాళ ఏపీ అభివృద్ధి అంటే ఒక పరీక్ష వంటిది. దాదాపు ఎడారి వంటి ప్రాంతాన్ని సుభిక్షంగా తయారు చేయాలంటే ఆయనకు సమయం ఇవ్వాలి. సో మనమందరం సహకరించాలి అంటున్నారు suman. కాదని ఎవరంటున్నారు సార్? షూర్, మనుషులు అన్న తర్వాత తప్పులు ఉంటాయి, ఎవరూ పర్ఫెక్ట్ కాదు. అయితే ఆ తప్పు పెద్దదా చిన్నదా అనేది మాత్రమే చూడాలి. పెద్ద తప్పు అయితే మాట్లాడాలి, చిన్న చిన్న తప్పు అయితే పట్టించుకోకూడదు. గత ప్రభుత్వం తప్పులు చేయలేదా? వాళ్ళు కొన్ని మంచి పనులు చేశారు, కొంత చెడు కూడా జరిగింది. మనకు మోదీ గారి సహకారం ఉంది, ఆయన అండను వీలైనంతగా ఉపయోగించుకోవాలని suman పేర్కొనడం జరిగింది. మంచిది సార్. సో మీరు చాలా గొప్ప విషయాలు చెప్పారు. సో మీ గురించి రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు sir. Thank you so much.